Hello guys, welcome back to our channel SubbuBujji Official. ఈ పొద్దు విషయం ఏంటంటే, నిన్న ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే, ఓ పొడేలు పిల్ల కథ చెప్పమంటారా? మరి వేరే దేశంలో అంట, వేరే ఎక్కడో ఒక దేశంలో ఒక గొర్రెల కాపరి అంట కొండపై తోలుకుని వెళ్ళాడంట. అయితే ఓ గొర్రె కొండ చివరి నుండి మేత ఉందంట. అది కాలు జారి పడిపోతే మీ పక్కన ఉన్న గొర్రెలు చూసి ఇది కిందకి పోయి మేతనని చెప్పి ఈ కూడా పోయి ఒకదాని పెట్టి ఒకటి మొత్తం అక్కడ ఉన్న గొర్రెలనే దూకినాయి అంట. ఫస్ట్ పోయినాయి అన్నీ చచ్చిపోయినాయి అంట. తర్వాతలో కొన్ని ఉన్నాయి, అవి కొన్ని మిగిలినాయి అంట. అలాగే ఆ స్టోరీ లాగానే మా పొట్టేలు కూడా నిన్న అక్కడ ఒక చిన్న కాలువ ఒకటి, మురికి కాలువ ఒకటి ఉంది. ఈ మేక పిల్ల ఏమో దాని మీద దూకి వచ్చింది. మిగతా ఇవన్నీ పొట్టేలన్నీ ఏం చేసినాయి అంటే దాని మీద నుంచి వెళ్ళి దూకడం రాక వచ్చి మొత్తం దాంట్లో పడుతున్నాయి. బురదలో బురదలో పడి మొత్తం పూడ్లు ఇరుక్కుపోయి మే మే అరుస్తా నిన్నంతా నన్ను మైండ్ అంతా పోగొట్టినాయి. చూపిస్తా చూడండి, మొత్తం ఎంత బురద బురదగా ఉన్నాయి అన్నీ, సో బురద పూసుకున్నాయి చూడండి గైస్. వీటిని ఎంత జాగ్రత్త చూసుకుంటానో కానీ నిన్న మా తేడా పడ్డది. అన్నీ ఒకదాని ఒకటి ఒకటి ఒకదాని ఒకటి ఒకటి మొత్తం బురదలో పడి బురద బురద అయింది. సో ఈరోజు వీటిని అయితే మీకు అంతకుముందు చూపించాను కదా వేరే వీడియోలో, తాతకుంటే తెచ్చిపోయి కడిగామని. మళ్ళీ ఇక్కడికి వెళ్ళి కడగాలి. మార్నింగ్ ఇప్పుడైతే సెవెన్ అవుతుంది. ఏదైనా తిని బయలుదేరాలి తొందరగా. మళ్ళీ ఎండ జామకి అయితే మనం ఎండకు ఉండలేము అంతగా. బుజ్జి అయితే ఇప్పుడు ఉప్మా సేమ్ ఉప్మా వేస్తుంది. ఆ వీడియో చూస్తానండి అందరికీ. ఇంకా తిని మనం వెళ్ళిపోదాం.
ఎలా సేమియా ఉప్మా చేసుకుంటున్నాం కదండి, ముందు సేమియాలు అయితే వేపుకుందాం సిమ్లో పెట్టి.
మరి
ఇంక సేమియా అయితే వేపుకుంటా ఉన్నాం కదా, లైట్గా అయితే నేను రెండు నిమిషాలు అయితే వేపుకున్నానండి. ఇంక తర్వాత అయితే ఇంకా సేమియా ఉప్మా అయితే ప్రిపేర్ చేద్దాం. అమ్మమ్మ ఏం చేస్తున్నా? హాయ్ చెప్పు.
హాయ్, కూరగాయలు కోస్తున్నానండి.
ఏం చేస్తున్నా? బంగాళదుంప కూర. సరేనండి, మనమైతే ఉప్మా ప్రిపేర్ చేసుకుందాం. గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాం. ముందు తెప్పలు హీట్ ఎక్కింది కదా, ఆయిల్ పోసుకుందాం. నేను ఇక్కడ వంట చేస్తుంటే ఇంక మా అత్త పొయ్యి మీద అయితే లేట్ అవుతుందని చెప్పి పనికి వెళ్ళాలని చెప్పి బంగాళదుంప కర్రీ అయితే చేసుకుంటా ఉంది. నేనైతేనేమో దీని మీద సేమియా ఉప్మా చేస్తున్నాను. ఆయిల్ పోసుకుందాం కదా, పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకుందాం.
టైం చాలా అయినాయి. పెడుతున్నారు తెలుపు గోళ్ళ మీద.
స్పూ స్పూన్ స్పూన్ ఇంకా ఫ్రై అవుతున్నప్పుడే మాడతాయి అని చెప్పి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాను. ఇంకా అత్త కూడా పక్కనైతే కూర చేస్తా ఉంది. ఏం కావాలి అత్త?
పసుపు డబ్బులు ఉండగా
పసుపు డబ్బానా? అవి కూడా ఫ్రై అవుతా ఉన్నప్పుడే సన్నగా తరిగిన టమాటా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. టమాటా అయితే లైట్గా రెండు నిమిషాల పాటు మూత పెట్టుకున్నాం మగ్గేటట్టుగా. ఇంకా టమాటా వేసి అయితే రెండు నిమిషాలు అయింది, చూద్దాం ఎలా ఉందనేది. ఇంకా టమాటా కూడా బాగా మగ్గింది కదండి, ఎసురు వాటర్ పోసుకున్నాం.
మొత్తం ఆ కడవలు అంటే
ఎసురు వాటర్ వచ్చేసి ఇగోండి రెండు చెమ్ములు సేమియా, రెండు గ్లాసులు సేమియాకి మూడు గ్లాసుల వాటర్ తీసుకున్నాను కొలిసి నేనైతే.
ఉండి చూడు. పోయించు.
దాంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకున్నాం. ఇంకా ఎసురు తెరలేంత వరకు అయితే మూత పెట్టుకున్నాం. ఇంకా సరేనండి, ఇంక మా చిన్నత్త కూడా అయితే బంగాళదుంప కూర అయితే చేసింది. ఇంకా వాటర్ కూడా పోతుంది అనమాట. ఏ పిల్లలు ఎంత దోలి అంటే అంత దోలి అండి. వెళ్ళలేదుగా ఆడ బుడుకుందే పోతి పిల్ల గంట కట్టుకొని అదైతే దూకిందని చెప్పి బురద గుంట మీద నుంచి నడుచుకుంటూ వచ్చింది. ఈ వాటిని చూసి దూకాలని చెప్పి నాలుగైదు పిల్లలు కొంటలోకి మురుగు కొంటలోకి దూకినాయండి. ఆ కొంట అనేది దూకినప్పుడు ఆ పిల్ల అనేది ఆ బురద అనేది మునిగిపోతుంది కానీ పైకి రాలేకపోతుంది. అలాగా ఒక కొంచెం ఇటువరకు క్లీన్గా ఉన్నాయండి. అదిగో చూపిస్తాను చూడండి. ఏది పడుకున్నది దరిది ఇవన్నీ బురదలో పడి స్మెల్ వస్తున్నాయి అనమాట. అందుకని అది చెప్పి వాళ్ళ పనికి వెళ్ళకుండా శుభ్రంగా కడగాలని చెప్పేసి అయితే ఇంటికాడ ఉన్నాము. అన్నీ చాలా దోలే. ఇది కూడా పడ్డది కాకపోతే ఎండిపోయింది నిన్న ఐదింటప్పుడు అనుకుంటా. ఇదిగోండి ఎంత దోలియో. అసలు అది మాత్రం పోతా అంటారండి దాన్ని, మగ పోత అనమాట. అది దూకిందని చెప్పి అన్నీ దూకినాయి. ఏయ్
ఇప్పుడే
మరి అందట్లేదు.
సరేనండి, ఇగోండి అవి వచ్చి పావురా పిల్లలు. ఇంటి పక్కన పాస్టర్ మాయ నాకు ఆయన ఉన్నాడు, వాళ్ళు పెంచుకుంటున్నారనమాట. నిన్నటి నుంచి ఫుడ్ లేక మరేందో ఒక పిల్ల వెనక్క నడు విరిగిందో మరి దేందోనండి, మెడకాయ వెనక్కని ముందుకు అనలేకపోతుంది అనమాట.
రాబా, ఇటు రాబా. కర్ర పొంతుంది కదా, కర్ర పొంతది.
చాలా బాధపడుతుంది అదైతే. చూడండి తెల్లదేమో బాగానే ఉంది, కలర్దేమో మెడకాయ ఇట్టు వెనక్కి ఉంచుకుంది.
తలకాయ తలకాయ ముందుకని పుల్ల తీసుకొని.
అవి చేతితో తీసుకున్నాను బావ, చిన్నగా లేతే చేతితో తీసుకున్నాను పాపం.
అదే
చేత తీసి అనసుబ్బు
అది తీ తీ పాపమే, మామూలుగా ట్రై చేయం కాదు
లేదు అరే ఇటు నీళ్ళు పోసింది మరి ఎందుకు నిండుగా
పా. నిన్న ఫోన్ చేసి చెప్పిపోయిండు ఆ మాయ, పో పావురాల పిల్లకి నీళ్ళు పెట్టండి అని.
పోయిద్ది.
మేమేం పని కాడు ఉంటే అది అటు నెట్టండి పుల్లతో, అది దొరికి నెట్టండి.
నెట్టు అటు నెట్టు
అసలు ఏం అట్టుంది పొద్దున్న?
వెనక్కి నేలకపోయింది,
నెట్ రాదండి.
నెట్టు అటు నెట్టు
నిన్న బాగుందిగా.
నెట్టు.
ఫుడ్ లేక మరి ఏం చేసేది.
ఏమనమ్మా
ఎప్పుడు వస్తారంట మాయ?
ఇలా
ఏ చిన్నగా
అరే అటు కత్తి అది
మెడకాయ ఎనిక్కిపోయింది.
సుబ్బు వదలమాకు దాన్ని, దీన్ని వదలమాకు,
పాటలు
ఏది బావా?
పరిగెత్తుద్ది.
ఇదిగో మెడకాయ చూడండి ఎట్టబోయిందో,
మెడకాయ మెలబడదేమోనబ్బా. ఎనిక్కని ఇంక అట్నే పెట్టు. పిల్ల ఏంది అది?
అదే అదే
పెద్దేనా? మీరు ఎందుకు అంటుంది అది?
ఏ నిద్రలో పట్టుకుందా?
ఎందుకు అంటుంది అది?
ఏ నిద్రలో పట్టుకుందా?
పావురే. ఫుడ్ లేకపోయింది. తెల్లదేం చేస్తుంది,
వెనక్కి
గుడ్లకు గిచ్చవుతుంది నా ఫ్రెండ్ ఏం చేస్తున్నారని. ఏంది వెనక్కే అంటుంది, తిరిగింది అయింది మేడ.
ఇప్పుడు ఏందంట,
ఇప్పుడేనా నువ్వు కూడా చూసి
నేను ఇప్పుడు చూశానమ్మా.
పావురం తలకాయ ఇట్ట బొనుకుంటుంది అది,
వెనక్కి ఎట్టు ఎట్టు ఉంటుంది మేడ.
వెనక్కి ఇట్ట తిప్పింది.
అయితే వీడియో
మెడకాయ వెనక్కి ఇరుతుంది.
ఆ పావురం పిచ్చిలో పడైతే సేమియాని పట్టించుకోలేకపోయాం. బాగా తెరిలిపోతుంది అనమాట ఇసురు. సేమియా పోసుకుందాం. ఇదిగోండి, ఇంక మూత పెట్టుకుందాం. ఇంకా పావురం అయితే పాపం చాలా బాధపడుతుందండి ఇది మెడక అయితే వెనకబోయేసరికి. చూసారుగా, మీకు చూపించానుగా. మూత పెట్టుకుందాం.
సరేనండి, ఇంక మొత్తానికి అయితే సేమియా ఉప్మా ఎలా ఉందో చూద్దామా. ఉడికేసిందండి. ఇంక బాగా ఫోన్ మాట్లాడుతున్నాడు అని చెప్పి ఆఫ్ చేసాను. సేమియా ఉప్మా అయితే సూపర్ ఉందండి. కొంచెం లైట్గా సాల్ట్ కూడా వేసుకున్నాను, సూపర్ ఉంది. ఇంకా మా చిన్న మావయ్య వాళ్ళకి అమ్మమ్మ వాళ్ళకైతే వేయాలి, అలా కొంచెం కొంచెం తినాలన్నమాట టిఫిన్ లాగా. దీన్ని దీన్ని చూస్తూ ఉంటే నోరు ఊరిపోతుంది తిందామని. దీంట్లో అయితే పంచదార వేసుకుని తిందాం. దీంట్లోకి అయితే చట్నీ ఏం చేయట్లేదు. ఈ ఉప్మా చేయడం కూడా అయిపోయిందండి. తర్వాత పొట్టేలు పిల్లలు వాటిని దోలకెళ్ళాలి, తర్వాత చూపిస్తాను. వాటికి మందులు కూడా వేద్దాం ఇంక పొట్టేలు పిల్లలకు కూడా. ఈ సేమియా అయితే ఉడికింది కదా, మేమైతే పొట్టేలు పిల్లలకు మందులు వేయాలి. అందులోకి మా చిన్న మాయకి వేసిద్దాం ఉప్మా. సరేనండి, ఇంకెలా నేనైతే మిరగాయలకి వెళ్ళలేదు. ఇవన్నీ నిన్న బురదగుంటలోకి దూకినాయి అనమాట. తోలుకోతుంటే మురికాయని అని చెప్పేసి వాళ్ళ ఇంటికాడ ఉంటే మా ఆయన వచ్చేసేమో పొట్టేలు పిల్లల్ని కడుగుతా ఉన్నాడు. ఇంక వీటిని అయితే నిలేస్తున్నాను. మొన్న గడిగిన కాడ, అంతకుముందు గడిగిన కాడ కడుగుదామంటే ఆడ బురద ఉందని చెప్పేసి అన్ని ఇటు దోలకొచ్చి నిలేస్తే నేనైతే నిలేస్తా ఉన్నాను. మా ఆయన అయితే పొట్టేలు పిల్లల్ని కడుగుతున్నాడు అనమాట. ఇగండి చెప్పాను కదా, దీనివల్ల ఇది పోతు కాబట్టి దూకిద్ది కాబట్టి దీని ఇది దూకెళ్ళేసి దీని నుంచి అన్నీ దూకినాయి అనమాట. బా కడిగింది అదిగోండి, ఒకటి రెండు కడిగామన్నమాట. ఇప్పుడు మిగతా రెండు కడుగుతున్నాడు మా ఆయన. తప్పేది లేక ఇంక పొట్టేలు పిల్ల కడుకైతే వచ్చేసామండి. నేను మా ఆయన అయితే గండి అవి కడుగుతా ఉన్నాడు. ఇంకా వాటిని నిలేస్తా, నేనైతే ఒడ్డునున్నాను. ఉదయం టిఫిన్ చేసుకొని వచ్చేసామన్నమాట. వీటిని కడగాలని చెప్పేసి అని చెప్పి నీళ్ళు కారిపోతుంది ఒకటి. అయిగోండి తెల్లగా కడిగితే ఇంకా తెల్లగా వస్తాయి అవి. హే సరేనండి, ఇంకా అయితే ముందు ముందు ఇవన్నీ కడిగినాక ఎలా ఉన్నాయో చూపిస్తాను మీకైతే, చూసేయండి. వీటిని అయితే శుభ్రంగా కడిగి తీసుకొచ్చామన్నమాట. ఇక్కడికి తెల్లగా నిగనిగలాడి మెరిసిపోతా ఉన్నాయి ఒక్కో పిల్ల. నిన్న రచ్చ చేసింది కాదు ఈ పోతి పిల్లే, దగదగ మెరిసిపోతుంది అదైతే తెల్లగా. ఇంక ఎండ ఏమో పన్నెండింటికి ఎండ ఎరగేస్తుంది అనమాట. పదకొండున్నరకే ఎండ ఎరగెత్తే ఇంక రెండు ఒకటింటికి మనుషులు చావాలి. అసలు అంత ఎండ కాస్తుంది అనమాట ఇప్పుడైతే. ఇంకొక అరగంటలో ఇంటికి దాలకపోవాలి వీటిని చిన్నగా. పాప మా ఆయన చాలా కష్టపడ్డాడు కానీ అట్లా కొద్దిగా రాయ ఏందో ఇంకేముంది పడుకో. అదిగో ఈ చిల్లర ఆటలు, ఎటు చిల్ల ఆటలు ఆడిద్ది చూడండి. అదిగో అదిగో ఈ చిల్లాటలకే తన్నులు తింటుంది. అదిగో ఆడింకా అదిగో ఆడమ్మ ఆడు. వెనక మైండ్ పోయింది దానికి కూడా. మనుషులే అంత అంత మాత్రం. అయిగోండి ఇంకా పిల్లలు ఎండకు మేస్తా ఉన్నాయి ఆకలి. ఇప్పుడు దాకా వాటిని కడిగి ఆరబెట్టుకొని దాని నిండా పొడుగుని దోలకొచ్చేలాగా ఇంక్కడ గెట్లో మేస్తా ఉన్నాయి అన్నమాట గిరిక.
ఓకే అండి, మొత్తానికి అయితే ఆ పొట్టే పిల్లని శుభ్రంగా కడుక్కొని ఆ కొంటలో ఎండబడి మళ్ళీ ఇంటి తోలుకు వచ్చామండి. ఎందుకంటే పొలాన్ని ఉండలేవు అవి ఎండకి, అందుకని చెప్పి ఇంటి తోలుకు వచ్చాం. ప్రస్తుతానికి అయితే ఈ వీడియో ఎంతేనండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.
bye.